వెనక్కి రావాలి.
దింపుతారా మీరు కూడా పోయి వాళ్ళు ముందు దింపినాక మళ్ళీ మీరు పోయి
నిలువు పెట్టు. ఇది
పేపర్లు పడతారు.
నీది కాదు సార్, చూసారా? నీది కాదు సార్, పక్కన దూరంగా పిలిచిన వచ్చిన అంటే అవును, అధికార పార్టీ ఉంది కదా.
ఇదేంది? పగడాల లక్ష్మి.
ఒకవేళ వ్యతిరేకించి మరి నేను చేసుకుంటే ఎవరు వద్దన్నారు? ఏది ఉంటే అదే ఉంటుంది అన్ని.
ఓకే.
పదేళ్ళు ఇయ్యని రేషన్ కార్డు ఇచ్చి మీకు అంత ఆరోగ్యశ్రీ మంచి చెడ్డ బీ
ఆ మాట. ఓకే.
ఒక్క నిమిషం అమ్మ మాట్లాడు.
మరి ఇంకే నువ్వు చూసుకో.
ఏమైంది ఆ పేమెంట్? వచ్చిన వాళ్ళు లేవా ఇప్పుడు కూడా?
Okay sir.
ఓకేనా? ఒకటి ఓకేనా?
Okay sir.
ఇంకా ఇంకో ఇంకోటి ఎవరికి ఇస్తావు చూడు.
ఓకేనమ్మా.
వద్దా?
హలో,
ఎవరైనా మైనార్టీ ఉన్నట్టు చూడండి. ఓకే, ఒక బీసీ చూడు. బీసీ ఎవరైనా ఇచ్చిందా?
ఓకే
వీళ్ళున్నంత బీసీ బీసీలను ముందుకు తీసుకురావాలని కదా. అటు రామకృష్ణుడు నర్సరావు
వారు ప్రతిష్టాత్మకంగా ఆహార భద్రత కార్డు అంటే రేషన్ కార్డులని పంపిణీ చే మన గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ గారు మొన్న మన హుజూర్నగర్ నియోజకవర్గ స్థాయిలోని రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం చేశారు.
sir.
ఆ రోజు మనం అక్కడ కొంతమందికి ఇచ్చినాము. మిగిలిన వాళ్ళకి రేషన్ షాప్ వైజ్గా వెళ్ళి ఆ రేషన్ కా నూతనంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు బొత్తలపాలెం, అలింగాపురం, రాఘవపురం, నెక్స్ట్ గుండ్లపాడు, తర్వాత జాన్పాడులోకి వచ్చినాము. నెక్స్ట్ తర్వాత దీని తర్వాత కల్మెట్ తండా పోవాల్సి ఉంది. తర్వాత మిగిలినవి రేపు ఎల్లుండి చేసి మొత్తం అన్ని కూడా కంప్లీట్ చేస్తామండి. అయితే ఈ రేషన్ కార్డులు ఈ వీళ్ళకి నెక్స్ట్ వచ్చేటువంటి
హలో,
దాంట్లో వీళ్ళందరికీ కూడా మనకి ఈ సరుకులు మంజూరు అవుతాయి. వీళ్ళకి ఇందులో రేషన్ కార్డులో కూడా ప్రతి ఒక్క దాంట్లో వీళ్ళ కుటుంబ సభ్యుల వివరాలు, వీళ్ళ కేటాయించబడిన రేషన్ కార్డు నెంబర్లు కూడా పూర్తి వివరాలు ఉన్నాయి. అందుకనే ఇవన్నీ కూడా వీళ్ళు అన్ని దాచుకొని మన ఆన్లైన్లో ఒక ప్రింట్ తీసుకుంటే దాంట్లో మొత్తం వీళ్ళ వివరాలు మొత్తం వస్తాయి. నెక్స్ట్ మంత్ నుంచి వీళ్ళకి సరుకులను కేటాయించబడతాయి. వీళ్ళు ఫస్ట్ సారి కాబట్టి వీళ్ళు రేషన్ షాప్కి వెళ్ళేసి తంబేసుకొని ఖచ్చితంగా సరుకులు తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఎవరైతే అర్హులై ఉండి నాకు ఇంకా రేషన్ కార్డు రాలేదని భావించే వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళు మళ్ళీ మీ సేవకి వెళ్ళేసి దరఖాస్తు పెట్టుకొని మా కార్యాలయంలో ఇస్తే మా ఆర్ఐ గారు వచ్చేసి ఎంక్వైరీ చేసి వాళ్ళు ఒకవేళ అర్హులైతే మేము వాళ్ళందరూ కూడా కార్డులు ఇస్తాం. సో ఈ కా ఎవరైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి, మీరు ఎట్లా చేయాలని కూడా మేము వాళ్ళకి గైడ్ చేస్తాము. వీళ్ళు కూడా అన్నీ ఎవరు కూడా రాలేదని నిరుత్సాహపడొద్దని తెలియజేస్తున్నాం. Thank you.
ఇప్పుడు అప్లై చేసుకున్న ఎంతమందికి వచ్చాయి మండలంలో? మండలంలో మనకి ఎన్ని కొత్త అది మరి చెప్పలేదు.
ఇందాక చెప్పాను.
మొత్తం మనకి అంటే ఆన్లైన్లో అప్లై చేసుకున్న వాళ్ళందరికీ వచ్చినాయండి. మనం రిజెక్ట్ చే చేసిన ఒక్కటి కూడా లేదు. ఎందుకంటే నామ్స్ ప్రకారం అంతా మనం చేసుకున్న వాళ్ళంతా కూడా బిఎల్ బీపీఎల్ పరిధిలోనే ఉన్న వాళ్ళు మాత్రమే కాబట్టి నైంటీ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మన దగ్గర వచ్చింది. అది త్రూ ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకున్న వాళ్ళే మాత్రము. మిగతా వాళ్ళే కూడా మనం వెరిఫై చేస్తున్నాము. అంటే రోజు కూడా మనకి వస్తున్నాయి, ఒక ముప్పై నుంచి నలభై దాకా కొత్త కార్డుల కోసం దరఖాస్తులు వస్తున్నాయి. అవన్నీ కూడా వెరిఫై చేస్తున్నాం. వెరిఫై చేసి ఎమ్మటే మేము ఆన్లైన్లో చేస్తున్నాం. ఫస్ట్ దీంట్లో ఆర్ఐ లాగిన్ ఉంటుంది, తర్వాత తహసీల్దార్ లాగిన్, తర్వాత డిఎస్ఓ లాగిన్ ఉంటుంది. డిఎస్ఓ లాగిన్లో అప్రూవల్ అయిన తర్వాతనే మనకి రేషన్ కార్డు మంజూరు అవుతుంది. ఇదే అండి.
Thank you.